మాట్లాడచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నర్సరీకి వచ్చాను. మొక్కలు, గులాబీ మొక్కలు కొనడానికి వచ్చాను. రండి చూపిస్తాను ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ మొక్కలు. రా చూపి చూపించు మొక్కలు. పింక్ కలర్, నాకు పింక్ కలర్ అంటే ఇష్టం, రెడ్ కలర్ ఇష్టమే. నేను రెండు మొక్కలు తీసుకున్నాను, ఎల్లో కలరును పింకును. చూడండి మొక్కలన్నీ ఏ విధంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. రకరకాల మొక్కలు ఉన్నాయి, కలర్ కలర్ గా ఉన్నాయి మొక్కలు. ఇందులో నేను రెండు మొక్కలు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంటి దగ్గర వేసుకుంటే చాలా బాగుంటాయి, చూడడానికి ఆకర్షణీయంగా ఉంటాయి, అందంగా ఉంటాయి. ఇంటి దగ్గర మొక్కలు పెంచుకుంటే చాలా బాగుంటాయి. అందుకనే నేను రెండు మొక్కలు అయితే కొన్నాను. రెండు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చాలా మంది అయితే మొక్కలు కొనుక్కోవడానికి అయితే చాలా మంది వచ్చారు. నర్సీపట్నంలో ఉంది నర్సరీ. ఇక్కడ నేనైతే కొనుక్కున్నాను, చాలా మంది అయితే కొనుక్కుంటున్నారు. నేను అలాగే చూసాను. తగ్గిస్తున్నారు కూడా ఇక్కడ మొక్కలు రేట్లు. చూడండి, ఇంకా మొక్కలు, చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు, అన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి. మొక్క ఎంత కొన్నావమ్మా?
మూడు వందలు.
మొక్క మూడు వందలు అంటే చూడు ఇవిడ కొనుక్కున్నారు. మేము కొనుక్కున్న మొక్కలు ఇవిగో రెండు మొక్కలు, Yellow colour, pink, yellow colour, red colour రెండు మొక్కలు కొన్నాను. చూడండి తగ్గించి ఇచ్చారన్నమాట. మీరు కూడా వచ్చి కొనుక్కోండి, ఇక్కడ చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి. నర్సీపట్నంలో ఉంది నర్సరీ. ఇక్కడ నర్సరీలో అన్ని మొక్కలు ఉన్నాయి చూడండి. మీకు నచ్చిన మొక్కలు కొనుక్కోండి. ఇక్కడ చాలా చాలా మొక్కలు ఉన్నాయి. నేనైతే రెండు మొక్కలు అయితే కొనుక్కున్నాను. మీకు తగ్గించిస్తారు, వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. నర్సీపట్నంలో ఉంది, రిలయన్స్ బంక్ పక్కన ఈ మొక్కలు అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయి. అన్ని అన్ని రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. Sanjana Reddy ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.